అయ్యో బాబోయ్, ఇలాంటి అత్తగారు ఉంటారా నిజంగా అనిపిస్తుందండి. ఉంటేనే కదా ఇట్లాంటివన్నీ సీరియల్ రూపాన్ని మనుషులకు వస్తాయేమో అనిపిస్తుంది. ప్రభావతి నిన్న మీనా రూమ్లో పనుకొని ఉంటే చేసిన దానికి ఎంత కోపం వచ్చిందంటే చాలామందికి కూడా కోపం వచ్చి ఉంటుంది. బాగలేదని పనుకొని ఉన్నా కూడా మనిషిని ఎంత సతాయిచ్చేసిందంటే కావాలని బెడ్రూమ్ కోసం పనుకున్నారు అనేసి. ఒకరిష్టం ఉండి ఒకరిష్టం లేకపోతే ఆ ఇంట్లో జరిగే పరిస్థితులన్నీ ఇంచుమించు ఇలానే ఉంటాయన్నమాట. ఏ ఇంట్లో అయినా సరే ఒకరిష్టం ఉండి ఒక కోడలు ఇష్టం ఉండి ఒక కోడలు ఇష్టం లేకుండా ఉండే ప్రతి ఇంట్లో జరిగే పరిస్థితులే ఒక చిన్న కారణం గుండా కూడా పెద్ద రచ్చలయ్యేతాయి అన్నమాట. పాపం మీనాకి నిజంగానే జ్వరంగా ఉంది కదా, కానీ వాళ్ళ అత్తయ్య కావాలనే పనుకొని ఉండవు, బెడ్రూమ్ కోసం పనుకొని ఉండవా అని అన్నప్పుడు చాలామంది కోపం కూడా వస్తుంది అనమాట. ఇంకా రోహిణిని మనోజుని మట్టుకు వెనకేసుకొని వస్తూ ఉంటుంది. ఇంకా సత్యం వచ్చి తిడతాడు, అసలు నువ్వు మనిషివేనా, కొంచెమన్నా నీకు బుద్ధి ఉందా అని అడుగుతుంటే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా బాలుని చూస్తే మటుకు భయం అనమాట ఈవిడ గారికి. ఇంకా చూస్తారు చూస్తారు ఇంకా బెడ్రూమ్ కోసం ఎంత రచ్చలో. ఇంకా లాస్ట్కి వాళ్ళ నాన్న ఒక తీర్పు అయితే ఇస్తాడనమాట. ఆ తీర్పు ఏంటి అని అంటే, బాలు మనోజ్ వచ్చి నా దగ్గర పనుకోండి, ప్రభావతి దగ్గర మీనా రోహిణి వెళ్ళి పనుకోండి అని చెప్పడంతో ఇంకా అక్కడికి దాన్ని స్టాప్ చేసేసి ఎక్కడోళ్ళు అక్కడికైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత మీనా ఏమంటే ఇంకా వస్తుందన్నమాట రూమ్లోకి. అమ్మ నా పక్కన పనుకుంటావా మహాతల్లి అంటే, అయ్యో నాకు అంత అదృష్టం ఎందుకులేండి అంత అత్తయ్య గారు, నేను సాపేసుకొని కింద పనుకుంటాను అని చెప్పేసి మీనా అయితే కింద పనుకుంటుంది. ఇంకా అంత లోపలికి ప్రభావతి బెడ్ మీద కూర్చొని ఉంటే రోహిణి వస్తుందన్నమాట. రామ్మ రా, నీకోసమే ఉన్నా, రా పనుకో అని చెప్పి, ఏంటి అత్తయ్య గారు మీనా కింద పనుకోంది అంటే, ఓహో అది పూలు అమ్ముకునేది, అది కింద పనుకుంటేనే ఎక్కువ, నువ్వంటే కోటీశ్వరుల ఇంట్లో పుట్టి పెరిగావు, నువ్వెలా కింద పనుకుంటావు, రా రోహిణి పక్కనే పనుకో అని చెప్తుంది అనమాట. సరే అత్తయ్య అని వచ్చి పనుకో. అంతలోపలికి మీనా పైకి లేసి, ఇంకాసేపు ఉంటే నీకు సంగీతము పాటలతో కొట్టినట్టు సౌండ్తో గుచ్చినట్టు ఉంటుందంటే ఏదో అనుకుంటుంది అనమాట రోహిణి. లాస్ట్కి ఏంది అంటే ప్రభావతి కొరకలు అట్లా ఇట్లా దొల్లడంతో రోహిణి అయితే కింద పడిపోతుంది. భలే అనిపిస్తుందండి.